హాయ్ హలో ఎవ్రీవన్, మేమైతే సూరత్ ఖరీదు కోసం వెళ్ళడానికి బట్టలని ప్యాక్ చేసుకుంటున్నాము. ఇప్పటి నుండి డైలీ అప్డేట్ అనేది శారీస్ ఏం రాబోతున్నాయి దీపావళికి ఏంటని షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మాకు కావాల్సిన కొన్ని బెడ్షీట్స్, బట్టలు అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. అన్నీ మనకి ఏం కావాలో అన్నీ కూడా మనం ఒక 3-4 డేస్ కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకోవాలి. జర్నీలోనే ఎక్కువ టైం పట్టేస్తుంది. అండ్ మాకు కావాల్సిన towels, bedsheets, dress, night dresses, అలాగే డ్రెస్సెస్ ఇవన్నీ ప్యాక్ చేసేసుకొని, అండ్ ఫుడ్ ఐటమ్ ఎవరైనా కావాలనుకుంటే కొన్ని ఫుడ్ ఐటమ్ కూడా తీసుకెళ్ళండి, బెటర్ ఎందుకన్నా సరే. అండ్ నా అనుభవం అయితే నేను షేర్ చేస్తున్నాను. పిల్లల కోసం అయితే వంట కూడా సాంబార్ అది ప్రిపేర్ చేసి పెడుతున్నాం, ఎందుకంటే ఒక వారం ఈజీగా పట్టేస్తుంది. షాప్ మట్టికి ఓపెనే ఉంటుంది రెగ్యులర్గా ఇంటి దగ్గర. బట్ మేమైతే ఖరీదు కోసం వచ్చామన్నమాట. సాంబారు, రైస్, కర్రీ ఇలా చేసి పెట్టేసుకుంటే బెటర్ కదా. మనమైతే కావాల్సిన కొంచెం ఫ్రూట్స్, స్వీట్స్ అలాంటివి ఏమైనా కావాలితే తీసుకెళ్ళొచ్చు. నేను స్నాక్స్ కోసం అయితే కొంచెం అటుకులు అలా చేసి పెట్టుకున్నాను బాక్స్లో. ఇంకా బయలుదేరటానికి అన్నీ రెడీ చేసుకున్నాము. ఆల్మోస్ట్ చాలా ఎక్కువ జర్నీ ఉంటుంది కాబట్టి రైస్ కూడా నేను ఈవినింగ్ మార్నింగ్ అంతా చేసి పెట్టుకుని బయలుదేరాం. చాలా టైం ట్రైన్ కోసం వెయిట్ చేసాం. అనుకున్న దానికన్నా కొంచెం లేట్గా వచ్చింది. నైట్ టైం ఏంటంటే వర్షాలు పడడం వల్ల టైం అనేది కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ట్రైన్ రావాల్సిన టైం కన్నా డిలే అయ్యిందనమాట, ఒక 4 అవర్స్ అలా. వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా బోర్ అనిపించింది. బట్ కాకపోతే ఇంకా దోమలు ఒక పక్కన అలా వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఇక ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ వచ్చిన తర్వాత అయితే నేను ఇంకేం షూట్ చేయలేదు, చాలా లేట్ అయింది కదా అని చెప్పేసి. ఉన్నప్పుడు అక్కడ కొంతసేపు ఎప్పుడైతే కూర్చున్నామో అక్కడ నేను అయితే వీడియో షూట్ చేశాను. ఫుల్ ఎప్పుడు రైల్వే స్టేషన్స్ క్రౌడ్ ఉంటుంది కాబట్టి అంత భయం అనిపించదు, కానీ కొంచెం సేఫ్టీ అయితే బెటర్ కదా అన్ని విషయాల్లో. అండ్ బయలుదేరాము మేమైతే. ట్రైన్ అయితే వచ్చింది. మా హస్బెండ్ కూడా ముందు వెళ్తున్నారు, నేను వెనకమాల వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక దీపావళికి అయితే స్పెషల్ ధమాకా ఆఫర్ సేల్ తేబోతున్నాం. చాలా డిఫరెంట్ మార్కెట్లోకి ఇంకా రాని మోడల్స్ అయితే మన దగ్గర రాబోతున్నాయి. Don't miss. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే మటుకి సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇది మేము ముందు రోజు బయలుదేరాం, మరుసటి రోజు అనమాట. 9-10 ఆ టైంలో కొంచెం అక్కడ సైడ్ ఆఫ్ చేశారు ట్రైన్, అక్కడ ఆగింది. క్రాసింగ్ కోసం ఇలా కూర్చుని వస్తున్నాం. అంతా ట్రైన్లో భోగిలు అందరు. మేమైతే కొంచెం బనానా స్నాక్స్ అలా తెచ్చాను. టిఫిన్ అనేది ఏం చేయలేదు, అవే తీసుకున్నాం. ఎందుకంటే అక్కడ టిఫిన్ అంతా కూడా వేరేగా ఉంటుంది. బ్రెడ్, పావు బాజీ ఇలా ఇలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. అవైతే మనం తినలేం కాబట్టి తినగలిగిన వాళ్ళు ఓకే, not bad. But నేను మా హస్బెండ్కి అలాంటి అలవాటు లేదు కాబట్టి బయట ఫుడ్ చాలా రేరు, అందువల్ల మాకు నచ్చలేదు. ఇవంతా కూడా వ్యూ చాలా బాగుంటుందండి. అక్కడ కూడా ఫుల్ వర్షాలు ఉన్నాయి, అందువల్ల ఏంటంటే చుట్టూ వాటరే కనిపిస్తుంది ఎక్కువ. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా నీళ్లతో నిండిపోయింది. ఫస్ట్ మొన్నటి వరకు లేకపోయినా ఇక్కడ వర్షాలు మట్టుకి ఇప్పుడు బీభత్సంగా పడుతున్నాయి అన్నమాట. మేము సూరత్లోనే ఉండంగానే ఈ వీడియో మీకు అప్లోడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఈ రోజు నుండి అన్ని షార్ట్స్ అయితే రెగ్యులర్గా వచ్చేస్తాయి మనకి. శారీస్ కటింగ్ దగ్గర నుండి ప్రతిదీ పెడతాను నేను మీకు. వీడియో చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈరోజు ఇది మరుసటి రోజు మధ్యాహ్నం అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాము, ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ కదా. ఇదంతా కూడా చుట్టూ మనకి ఇక్కడ చెరుకు ఎక్కువ పండుతుంది, గోధుమలు ఎక్కువ పండుతాయి, వరి చాలా తక్కువ. ఇదంతా చెరుకు తోటలే కనిపిస్తాయి మీకు చూసినంత లెక్క. సపోటా ఒకటి ఎక్కువగా ఉంటుంది, ఉన్న ఏయి కూడా చాలా తక్కువ. ఇక్కడ పంట చాలా తక్కువ, వరి పంట అసలు కనిపించదు. ఎక్కడో ఒక ఎకరా అలా ఎవరైనా సొంతంగా చేస్తే తప్ప వరి పంట కనిపించదు. చెరుకు అండ్ గోధుమలు, జొన్నలు ఇలాంటివి ఎక్కువగా పండుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మీకు చూపిద్దామని ట్రైన్లో కొంచెం నేను అదంతా ఏరియాలో ఉన్న పంట ఏదైతే వేశారో అది షూట్ చేశాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసేయండి. అంత ఏరియా ఎలా ఉంటుంది ఏంటి మీరు కూడా చూడాలన్న ఉద్దేశంతో వీడియో అయితే షూట్ చేశాను అన్నమాట. ఫైనల్లీ వీడియో అంతా చాలా బాగా వచ్చింది. నైట్ టైం అయిపోయింది అనమాట. మేము కూడా వీడియో ఇంకా అంటే నైట్ వచ్చేసి 9:30 ఆ టైం అవుతుంది. ఇంకా అప్పుడు కూడా మేము ట్రైన్లోనే ఉన్నాము. బయలుదేరి చాలా టైం అయిపోయింది కాబట్టి ముందు రోజు రాత్రి మళ్ళీ మరుసటి రోజు అంతా అందుట్లోనే ఉండడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయి ఎప్పుడు దిగుతాం రా బాబు అనిపించింది. బట్ అయితే ఇప్పుడు క్లైమేట్ అయితే సూపర్ ఉంది. మీకు చూపిస్తున్న బయట వ్యూ అంతా కూడా లక్ష్మీపతి విశాల్ శారీస్ కటింగ్ జరిగేదన్నమాట. సౌండ్ అయితే వస్తుంది మీకు మిషన్స్ది, బట్ నేను సౌండ్ తీసేసాను, వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల డిస్టర్బెన్స్గా ఉంటుందని. ఈ బుడ్డోడు వచ్చేసి హిందీ బాగా తెలుగు బాగా మాట్లాడుతున్నాడు. మన ఆంధ్రాలోనే ఎక్కడో ఉండి వాళ్ళు బిజినెస్ చేస్తారంట. ఇక్కడికి వాళ్ళ మమ్మీ వాళ్ళు ఇక్కడ ఉంటారంట. 6 మంత్స్కి అలా వస్తూ ఉంటారు. వీళ్ళు ఇంకా లాంగ్ జర్నీ చేయాలి. మేమైతే దిగాము నైట్ 10, 10:30 అరౌండ్ ఆ టైంలో అయితే దిగాం. ఫుల్ వర్షం పడిందన్నమాట. మా ఆయన గారు ముందు వస్తున్నారు, నేను చిన్నగా వీడియో షార్ట్ తీసుకుంటూ రైల్వే స్టేషన్ దగ్గర మీకు చూపిస్తున్నాను అన్నమాట. ట్రైన్ అయితే దిగేటప్పటికి 10:30, 10 అరౌండ్ ఆ టైం అయింది కాబట్టి ఇంక మేము రూమ్కి అయితే బయలుదేరాము. అక్కడ దిగగానే ఆటోలు వాళ్ళు హోటల్స్ దగ్గర రూమ్స్ కావాలా అన్న వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొద్దు, మోసపోవద్దు. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే కంపల్సరీ కొంచెం చూసుకోండి, మీరే డైరెక్ట్ వెళ్ళి మాట్లాడుకోండి, ఎవరేం చెప్పినా సరే నమ్మొద్దు. ఇవంతా కూడా railway station, Surat railway station అనమాట. జస్ట్ అలా అలా ఒక షూట్ చేశాను, చాలా బాగా అనిపించింది, మీరు కూడా చూస్తారని చెప్పేసి. నైట్ టైం కూడా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. మేమైతే కిందకు వచ్చేసాము. రెగ్యులర్గా మేము ఒకే బాబాయ్ వాళ్ళ హోటల్లో ఉంటామని మేము మీకు కూడా పోయినసారి కూడా షార్ట్ పెట్టాను. అక్కడికైతే తెలిసిన ప్లేసే కాబట్టి అక్కడికే వచ్చాం, అదే హోటల్లో స్టే చేసాం. Don't miss video, direct like చేయండి.